ఎలాంటి పరిణామాలు ఉన్నా సరే రాజమండ్రి రూరల్ సీటు తనదే, గెలిచేది తానే అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి. లిస్టులో తన పేరు ఉన్నప్పటికీ జనసేన నేతల్ని ఒప్పించేందుకే ఆపారని చెప్తున్నారు బుచ్చయ్య. అసలు రాజమండ్రి రూరల్ సీటు విషయంలో ఏం జరుగుతోంది? టీడీపీ జనసేన మధ్య ఉన్న వివాదం ఏంటి?
పొత్తుల్లో భాగంగా రాజమండ్రి రూరల్ సీటు విషయంలో టీడీపీ జనసేన మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఇప్పటికే అక్కడ టీడీపీ నుంచి సీనియర్ నేత బుచ్చయ్య చౌదరి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అటు జనసేన నుంచి మాజీ ఎమ్మెల్సీ కందుల దుర్గేష్ టికెట్ ఆశిస్తున్నారు. అయితే ఈ ఇద్దరు నేతల మధ్య టికెట్ వార్ నడుస్తోంది. ఎవరికి వారు తనకే టికెట్ అంటూ క్యాడర్ ముందు ప్రకటించుకుంటున్నారు. తాజాగా టీడీపీ అనౌన్స్ లిస్టులో ఆయన పేరు లేనప్పటికీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న బుచ్చయ్య చౌదరి అయితే ఒక అడుగు ముందుకేసి రాజమండ్రి రూరల్ సీట్ తనదే, ఇక్కడ గెలిచేది బుచ్చయ్యే అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు.
స్థానికంగా అడుగుతున్న జనసేన వాళ్ళని కూడా ఒకసారి వాళ్ళు కూడా కన్విన్స్ చేసుకుంటారు, ఆ పార్టీ వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి ఆగారు. మీడియాకి ఆల్రెడీ చంద్రబాబు గారు చెప్పారు, బుచ్చి చౌదరి గారే క్యాండిడేట్, రాజమహేంద్ర రూరల్ ఆయన అభ్యర్థి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అయితే అనౌన్స్మెంట్లో వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు కనుక ఆగాం, కానీ బుచ్చి చౌదరి గారు క్యాండిడేట్ ఆల్రెడీ చెప్పారు, మీ టీవీలోనే వస్తుంది. అందువల్ల దాని గురించి నేను I don't bother. Seat నాదే, గెలుపు నాదే, సీటు నాదే, గెలుపు నాదే, దాంట్లో రెండో ఆలోచన.
అయితే ఈ నెల 20న రాజమండ్రిలో పర్యటించిన పవన్ తూర్పుగోదావరి జిల్లాలోని ఇన్ఛార్జీలతో భేటీ అయ్యారు. రాజమండ్రి రూరల్పై పవన్ కళ్యాణ్ క్లారిటీ ఇచ్చినట్లు చెప్పారు కందుల దుర్గేష్.
టీడీపీ అధిష్టానంతో కూడా మాట్లాడే ఉంటారని మేము అనుకుంటున్నాం. ఈ 2-3 రోజుల్లో ఏదైనా నేనైతే వారు చెప్పిన మాట చెప్తున్నాను తప్పితే అఫీషియల్ ప్రకటన వచ్చే వరకు మాత్రం అఫీషియల్గానే అప్పుడే మాట్లాడదాం అనేటువంటి ఆలోచన నాది. కాకపోతే మా అందరికీ స్పష్టం చేసిన విషయం ఏంటంటే రూరల్ సీట్ జనసేన పార్టీ పోటీ చేస్తుందని చెప్పి.
మరోవైపు కందుల దుర్గేష్ వ్యాఖ్యలను తప్పుపట్టారు బుచ్చయ్య చౌదరి. పవన్ అనౌన్స్ చేయలేదు, అత్యుత్సాహంతో క్యాడర్ చెప్పుకుంటోందని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎవరైనా పొత్తు ధర్మం పాటించాల్సిందే అన్నారు బుచ్చయ్య.
సరే, ఏది ఏమైనా ఆయన చెప్పలే. పవన్ కళ్యాణ్ గారు అడుగుదాం ఆలోచిద్దాం అని అన్నారు. ఒక సీనియర్ లీడర్ ఉన్నారు, ఆయన కూడా మంచి పేరు ఉంది కనుక ఆలోచిద్దామని అన్నారు. కానీ ఆయన అనౌన్స్ చేయలే. స్థానికంగా నాయకులు అనౌన్స్ చేసుకున్నారు, ప్రచారాలు చేసుకున్నారు. దానికి నేను కానీ మీరు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు బాధ్యులు కాదు. ఎవరికి ఇచ్చినా పోటీ పని చేస్తాం, ఆయనకి ఇస్తే పని చేస్తాం, నాకు ఇస్తే పని చేయాలి, అది that is the rule.
మొత్తంగా బుచ్చయ్య చౌదరి మాత్రం క్యాడర్తో సమావేశమై 29వ తారీఖున జనరల్ బాడీ వేసి ప్రచారం మొదలు పెడుతున్నానని అనౌన్స్ చేసుకున్నారు. దానికి క్యాడర్ కూడా సంసిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. సీటు ప్రకటించకముందే ప్రచారం చేయడంపై బుచ్చయ్య చౌదరి కాన్ఫిడెన్సా లేక ఓవర్ కాన్ఫిడెన్సా అనే టాక్ వినిపిస్తోంది.